Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఈ నెల ఏడో తారీఖు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మనకి కుంభరాశిలో ఏర్పడుతోంది శతభిష నక్షత్రంతో. కాబట్టి ఈరోజు కంపల్సరీగా ఈ గ్రహణం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అని చూస్తే కనుక మేషరాశి, కన్యా, వృషభ, ధనుర్రాశి వారికి ఉత్తమ ఫలితాలు ఇస్తుంది ఈ గ్రహణం. మిథున, సింహ, తుల, మకర రాశి వారికి మధ్యమ ఫలితం. కుంభ కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి అధమ ఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, మీనరాశి వారు గ్రహణాన్ని చూడకుండా ఉండాలి. అలాగే గ్రహణం అయిన తర్వాత ఈ రాశి వారు కంపల్సరీగా దానాలు చేయాలి. దానం అంటే మనకి ఒక రాగి పాత్రలో కానీ కంచు పాత్రలో కానీ నిండా నెయ్యి పోసి బింబాన్ని వేసి వెండి ప్రతిమను ఉంచి బ్రాహ్మణికి గ్రహణం అయిన తర్వాత దానం ఇవ్వాలి.